1,05,000 మంది అంగన్వాడీ మహిళా శ్రామికుల జీతభత్యాలు, పని భారాలు తదితర సమస్యలపై సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ సంఘాల ఆధ్వర్యంలో గత 42 రోజులుగా సమ్మె జరుగుతుంది. వారి డిమాండ్లకు మద్దతుగా ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాలను జగనన్నకు సమర్పించడానికి విజయవాడ వస్తున్న అంగన్వాడీలపై పాశవికంగా పోలీసులతో దాడి చేయించారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి బదులు రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అత్యంత నిరంకుశమైంది. పైగా నిరవధిక నిరాహారక దీక్షలు చేస్తున్న దీక్ష శిబిరంపై ఈ రోజు అనగా 42వ రోజు తెల్లవారుజామున 3 గంటలకు నిరాహార దీక్ష శిబిరాన్ని కూల్చాయి. దీక్షలు చేస్తున్న నాయకులను దూర ప్రాంతాలకు తరలించి నిర్బంధించారు. ఇక వారి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోలేదు. కరెంటు తీసివేసి ఆడవాళ్లను కూడా మగ పోలీసులు అరెస్టు నిర్వహించి అరగంట పాటు యుద్ధభూమిని తలపించారు.
తీసుకెళ్తాడు, పదండి మేడం, తీసుకెళ్ళండి మేడం, లేండి మేడం, మీరు కూడా అలా అయితే ఎలా? లేండి.
ఖండించండి.
అన్నాడు, పద పక్క పద.